నమస్తే, welcome to N H T V and nationalist hub. Iran Israel మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం చాలా తీవ్ర స్థాయికి చేరుతోంది. పైగా iran కూడా తనకి మద్దతు కూడగట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తోంది. మరోవైపు ఒక పక్క జీ సెవెన్ సమ్మిట్ జరగబోతోంది. ఇన్ని రకాలైనటువంటి పరిణామాల నేపథ్యంలో నిన్న iran వదిలినటువంటి ఒక క్షిపణి నేరుగా వచ్చి టెల్లావీవ్లోని అమెరికా దౌత్య కార్యాలయంకి తాకింది అనేది సమాచారం. దానికి దగ్గరగా పడింది అని కొంతమంది అంటున్నారు, దాన్ని టార్గెట్ చేయలేదని కొంతమంది అంటున్నారు. సో ఏదేమైనా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కనుక చూసినట్టయితే టెల్లవీవ్లో ఉన్నటువంటి అమెరికా దౌత్య కార్యాలయానికి దగ్గరలోనే ఖచ్చితంగా పడింది. దానివల్ల కార్యాలయం కూడా కొంత ధ్వంసమైంది. దాన్ని అక్కడ ఉన్నటువంటి అమెరికన్ దౌత్యవేత్త కూడా దాన్ని నిర్ధారించారు. అయితే ఈ దాడి వాంటెడ్గా జరిగిందా లేదా యాదృచ్ఛికంగా అక్కడ పడిందా అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రశ్న. ఒకవేళ వాంటెడ్గా జరిగితే ఎటువంటి సిగ్నల్ అమెరికాకి ఇవ్వాలని iran భావిస్తోంది అనేది కూడా చాలా కీలకమైనటువంటి ప్రశ్న. ఈ నేపథ్యంలో నెతన్యాహు కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. ట్రంప్ని హత్య చేయడమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా iran పనిచేస్తోంది అనేది ఆయన స్టేట్మెంట్ యొక్క సారాంశం. ఇలా అన్ని రకాలైనటువంటి డెవలప్మెంట్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిని ఎలా తీసుకోవాలి అనేటటువంటి అంశం మీద పార్థసారథి గారు విశ్లేషకులు, వారితో మాట్లాడి దీనికి సంబంధించినటువంటి అంశాలు ఏమిటివి, వాటిని ఆయన ఎట్లా విశ్లేషిస్తారు చూద్దాం. పార్థసారథి గారు నమస్కారం.
నమస్కారం.
సార్, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇంట్రో అంతా మీరు విన్నారు. ఒక పక్క క్షిపణి నేరుగా వచ్చి దౌత్య కార్యాలయానికి తాకింది అని కొంతమంది రిపోర్ట్ చేస్తున్నారు, కార్యాలయం దగ్గర పడిందని కొంతమంది రిపోర్ట్ చేస్తున్నారు. కార్యాలయం మాత్రం కొంతవరకు ధ్వంసమైంది, ఎవరికి ఎట్లాంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు. మరోవైపు నెతన్యాహు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ట్రంప్ని చంపడానికి iran కుట్ర చేస్తోంది అనేది ప్రధానమైనటువంటి సారాంశం. ఈ అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఇంత దారుణమైనటువంటి యుద్ధం జరుగుతున్నటువంటి నేపథ్యంలో దీన్ని ఎలా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది?
ఇప్పుడు గత కొన్ని రోజులుగా, అంటే ఇది ఐదో రోజుకు చేరుకుంది, ఇజ్రాయెల్ iran మీద దాడి జరిగిన తర్వాత ఈ గత రెండు మూడు రోజులుగా iran లక్ష్యం ప్రకారం తన మిసైల్స్ దాడిని చేస్తోంది. ఎందుకంటే తాను అనుకున్న కొన్ని లక్ష్యాలను ఛేదించడానికి iran తన మిసైల్స్ ని వినియోగిస్తోంది. గతంలో ఏం జరిగేదంటే iran నుంచి ఆ, ఏవైతే మిసైల్స్ ప్రయోగించబడ్డాయో వాటికి ఒక నిర్దేశిత లక్ష్యం ఉండేది కాదు.
అవును,
ఈ ఇజ్రాయెల్లోని రాజధాని ఆ, మీద దాడికి iran ప్రయత్నించేది ఒక పర్టికులర్ సైనిక స్థావరం కానీ ఎయిర్పోర్ట్ కానీ ఇలా ఒక లక్ష్యం ప్రకారం జరిగేది కాదు. కానీ ఇటీవల రెండు మూడు రోజుల్లో iran ఆ, చేసిన దాడుల్ని పరిశీలిస్తే iran సబ్మెరైన్ బేస్డ్ మిసైల్స్ ను కూడా ప్రయోగించిందన్న వార్తలు వస్తున్నాయి. అవన్నీ కూడా ఒక నిర్దేశిత లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని iran ప్రయోగిస్తోందన్న విషయం మనకి అర్థమవుతూ ఉంటుంది.
యా
ప్రధానంగా రెండు రోజుల క్రితం ఇజ్రాయెల్లో అతి భారీ రిఫైనరీ, ఆయిల్ రిఫైనరీ మీద కూడా iran దాడి చేసింది. అలానే కొన్ని సైనిక స్థావరాల మీద కూడా దాడి చేసిందన్న వార్తలు మనకి వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో గతంలో లాగా కాకుండా iran ఈసారి కొన్ని లక్ష్యాలను దృష్టిలో పెట్టుకొని తన మిసైల్స్ ను ప్రయోగిస్తుందనే మనకు అనిపిస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడ అమెరికన్ ఆ ఎంబసీ యొక్క బ్రాంచ్ కార్యాలయం ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. అటువంటి పరిస్థితుల్లో ఆ కార్యాలయానికి దగ్గరగా మిసైల్ వెళ్ళింది అని అంటే అది కార్యాలయాన్ని దృష్టిలో పెట్టుకుని చేసింది అని ఎక్కువ శాతం మంది భావిస్తున్నారు. కాకపోతే ఇంతవరకు మనకు అందుతున్న సమాచారాన్ని బట్టి ఆ మిసైల్ యాదృచ్ఛికంగా పడిందా లేదా దాన్ని టార్గెట్ చేసుకుని చేశారా అన్నది పూర్తి స్థాయిలో సమాచారం లేదు. కాకపోతే కొంతమేర ఆ ఎంబసీ యొక్క బ్రాంచ్ కార్యాలయం ఏదైతే ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్ లో ఉందో ఆ బ్రాంచ్ కార్యాలయం ధ్వంసమైనట్లు తెలుస్తోంది. ఆ కాకపోతే అక్కడ ప్రాణ నష్టం జరగలేదు. ఇది ఒకవేళ గతం గత రెండు మూడు రోజులుగా iran ఏదైతే కొన్ని టార్గెట్లను దృష్టిలో పెట్టుకొని వాటి మీద మిసైల్స్ ను ప్రయోగిస్తోందో అదే రకంగా ఈ ఈ అమెరికా యొక్క ఎంబసీ కార్యాలయం మీద కూడా iran దృష్టి కేంద్రీకరించింది అని కానీ తేలితే ఇది కొంతమేర కొన్ని విపరీతమైన ఇబ్బందులకు దారితీసే ప్రమాదం లేకపోలేదు. ఎందుకంటే వరకు అమెరికా ప్రత్యక్షంగా ఈ యుద్ధంలో లేదు అని అమెరికా దేశం చెప్తూ వచ్చింది. కాకపోతే యుద్ధం ప్రారంభం కావడానికి వారం రోజుల ముందే అమెరికా విదేశాంగ కార్యాలయం గల్ఫ్ లో ఉన్న తన సైనిక స్థావరాలు, ఇతరత్ర కార్యాలయాలకు హెచ్చరికలు జారీ చేసింది. అనవసరమైన వారు, కుటుంబ సభ్యులు ఆయా ప్రదేశాలను విడిచి స్వదేశానికి తిరిగి రావాలని, అక్కడ ఉండటం ప్రమాదకరం అని చెప్పి అమెరికా స్పష్టం చేసింది. తదనుగుణంగా చర్యలు తీసుకుంది.
ఓకే.
అమెరికా ఇదేదో iran మమ్మల్ని నేరుగా టార్గెట్ చేస్తోంది లేదా చేయబోతోంది అన్న అంశాన్ని పక్కన పెడితే అమెరికా కొన్ని జాగ్రత్తలు తీసుకుంది. ఎందుకంటే ఇది యుద్ధం, యుద్ధం జరిగేటప్పుడు అది ఎటువంటి పరిస్థితులకు దారి తీస్తుంది అని చెప్పడం కష్టం కాబట్టి అమెరికా జాగ్రత్తలు తీసుకుంది. ఒకవేళ iran కనుక అమెరికా దౌత్య కార్యాలయాన్ని టార్గెట్ చేసుకుని కానీ మిసైల్ని ప్రయోగించి ఉంటే రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ అమెరికా తన దేశం మీద జరిగినట్లు ఈ దాడిని పరిగణిస్తే మాత్రం ఈ యుద్ధం తీవ్రమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మనకి వస్తున్న వార్తల ప్రకారం ఖొమేని అండర్ గ్రౌండ్ బంకర్ లో తన కుటుంబ సభ్యులతో కలిసి దాక్కుని ఉన్నాడని చెప్తున్నారు.
అవును.
ఇంకోవైపు iran కూడా అధ్యక్షుడి donald trump ను టార్గెట్ చేస్తూ పథకాన్ని రచిస్తోందని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి చెప్పడం, గతంలో అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం జరిగినప్పుడు ట్రంప్ మీద రెండు మూడు సార్లు దాడులు జరిగాయి. ఆ దాడులన్నీ కూడా Iran ఇస్లామిక్ ఎక్స్ట్రీమిస్టులు చేశారు అన్న కథనాలు కూడా మనం వినున్నాం. ఈ నేపథ్యంలో ఈ యుద్ధం ఒకవేళ తీవ్రతరమయ్యే నేపథ్యంలో Iran ఆ ట్రంప్ ను కూడా టార్గెట్ చేసుకునే అవకాశం లేకపోలేదు. ఇదే విషయాన్ని నెతన్యాహు మరోమారు ఆయన హెచ్చరిక జారీ చేయడం జరిగింది. రాబోయే రెండు మూడు రోజుల్లో ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య జరుగుతున్న ఏ రూపం తీసుకుంటుంది, ఇప్పుడు అమెరికా ఎలా స్పందిస్తుంది? ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు ఇప్పుడు జీ సెవెన్ సమావేశంలో ఉన్నారు.
జీ సెవెన్ సమావేశంలో ఈ విషయాలన్నింటినీ చర్చించడం జరుగుతోంది. ఇప్పుడు అమెరికా కార్యాలయం మీద జరిగిన దాడి నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు ఎలా స్పందిస్తారు, ఏం జరుగుతుంది అన్నది వేచి చూడాలి. ఎందుకంటే ట్రంప్ స్పందన అందరికీ ఊహకి అంత సులభంగా అందే విషయం కాదు. ఆయన ఒక్కొక్కసారి గట్టి హెచ్చరికలు జారీ చేస్తాడు, మళ్ళా వెంటనే నాకు iran యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, iran దారికి వస్తే చాలు అని ఆయనే మళ్ళా తగ్గి మాట్లాడతారు. అందువల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో ట్రంప్ రియాక్షన్ ఎట్లా ఉంటుంది అన్నది కొంచెం కొంత అంచనా వేయడం కష్టం. కాకపోతే తమ కార్యాలయం మీద జరిగిన దాడిని అమెరికా కొంత తీవ్రంగా పరిగణించే అవకాశం ఉంది. మరి దీనికి iran కూడా ఎటువంటి వివరణ ఇస్తుంది? ఎందుకంటే దౌత్య కార్యాలయం మీద క్షిపణి వెళ్ళింది కాబట్టి అది తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అన్న విషయం మీద iran కూడా వివరణ ఇవ్వాల్సింది. ఇవన్నీ ఈ ఒకటి రెండు రోజుల్లో తేలుతాయి. తేలిన తర్వాత ఒకవేళ నిజంగా iran దాన్ని టార్గెట్ చేస్తుంటే ఈ యుద్ధం తీవ్రమయ్యే అవకాశం లేకపోలేదు
యా, అదే నేను కూడా అదే అడగబోతున్నా మిమ్మల్ని. ఒకవేళ కనుక ఉద్దేశపూర్వకంగానే అమెరికన్ ఎంబసీని టార్గెట్ చేశారా అనేటటువంటి మాట కనుక క్లియర్ అయితే ఒకవేళ ట్రంప్ దాన్ని చాలా సీరియస్గా తీసుకునేటటువంటి అవకాశం ఖచ్చితంగా ఉందనిపిస్తుంది.
ఖచ్చితంగా. ఎందుకంటే ట్రంప్ అధ్యక్ష పదవిలో ట్రంప్ కాకుండా ఎవరున్నా తమ కార్యాలయాలపై దాడిని అమెరికా పరిగిన దాడిగా పరిగణిస్తుంది. గతంలో అమెరికన్ ఎంబసీస్ మీద దాడి చేసిన అల్ ఖైదా సభ్యుల్ని అమెరికా వేటాడి చేసింది సూడాన్ లో కానీ ఇతర ఆఫ్రికా దేశాలు.
అవును అవును
అలా ఇక్కడ జరుగుతున్న ఈ దీంట్లో అమెరికా భవనాల మీద దాడి జరగచ్చు అని అమెరికా ముందుగానే ఊహిస్తోంది కాబట్టి ఇది జరిగి ఉండదు కూడా.
కా
ఎందుకంటే భవనం ఉంది, అక్కడ కార్యాలయం ఉందన్న విషయం అందరికీ తెలిసి తెలిసి కూడా దానికి దగ్గరగా దానికి డ్యామేజ్ జరిగేటట్లు ఒక మిసైల్ వచ్చింది అని అంటే దాన్ని దృష్టిలో పెట్టుకుని చేసినట్లే మనం భావించాలి.
అవును అవును
అదేదో యాదృచ్ఛికంగా వచ్చిన, ఎందుకంటే గత రెండు మూడు రోజులుగా iran చేస్తున్న దాడులు ఏవైతే టార్గెటెడ్ అప్రోచ్ తో జరుగుతున్నాయో అవి మనం ఉదాహరణలుగా తీసుకుంటే ఇది కూడా అమెరికన్ కాన్సులేట్, అమెరికన్ దౌత్య కార్యాలయం ఉందని తెలిసే జరిగిందని మనం భావించాల్సి వస్తుంది. ఒకవేళ అదే జరిగితే అమెరికా ఎలా ప్రతిస్పందిస్తుంది అన్నది మనం వేచి చూడాలి. సాధారణంగా గతంలో ఇలాంటి దాడులు జరిగినప్పుడు అమెరికా తమ దేశం మీద దాడిగా పరిగణించింది ఈ వీటన్నిటిని.
అవును.
అదే కానీ మనం ఉదాహరణగా తీసుకుంటే మాత్రం అమెరికా రేపు యుద్ధంలో ఇజ్రాయెల్తో కలిపి పాల్గొంటే, ఇజ్రాయెల్తో కలిపి చేరితే మరి ఆ యుద్ధం ఎంత తీవ్రమవుతుంది? ఏదైతే ట్రంప్ గతంలో హెచ్చరించాడో iran తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని, ఆ ఆ దిశగా ఈ యుద్ధం మళ్ళీ అవకాశం కూడా ఉంది.
అంటే అటు అప్పుడు మళ్ళీ రష్యా చైనా రెండు కూడా ఊరుకోవు కదా. అవి రెండు న్యాచురల్గా ఎప్పుడైతే అమెరికాకి వ్యతిరేకంగా iran కి మద్దతుగా అప్పుడైతే రంగంలోకి దిగుతాయో అప్పుడు వరల్డ్ వార్ వచ్చేసినట్టే కదా.
ఇప్పుడు ఇక్కడ మొత్తం వ్యవహారంలో అమెరికా ప్రత్యక్షంగా దిగడానికి ఒక కారణం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ దౌత్య కార్యాలయం మీద దాడి జరిగింది కాబట్టి సాధారణంగా దౌత్య కార్యాలయాల్ని న్యూట్రల్ ఏరియాలుగా ఇటువంటి యుద్ధ సమయాల్లో కూడా డిక్లేర్ చేస్తారు.
సో అటువంటి దౌత్య కార్యాలయం మీద దాడి జరిగింది అని అంటే అది అమెరికా మీద చేసిన దాడే. ఒకవేళ iran కానీ అటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడితే అది అమెరికా మీద చేసిన దాడే. అమెరికా కానీ ప్రత్యక్షంగా జాయిన్ అయితే అప్పుడు చైనాలు రష్యాలు ప్రత్యక్షంగా దిగుతాయా లేదా అన్నది మనం వేచి చూడాలి. ఎందుకంటే ఇటువంటి యుద్ధాలలో ఎప్పుడు కూడా ఈ అగ్రదేశాలు ఒకవైపు ప్రత్యక్షంగా ఉన్నప్పుడు మరొక అగ్రదేశం ఎప్పుడు ప్రత్యక్షంగా దాడికి దిగిన సందర్భాలు గత కొన్ని దశాబ్దాలుగా లేవు కోల్డ్ వార్ సమయం నుంచి. ఒకవేళ అదే జరిగితే రెండు అగ్రదేశాల మధ్య యుద్ధం మొదలైతే అది మూడో ప్రపంచ యుద్ధంగా మారిపోతుంది.
అవును.
అందువల్ల చైనా రష్యాలు నేరుగా యుద్ధానికి దిగకుండా iran కు మద్దతు ఇచ్చే ప్రమాదం ఇక్కడ ఏర్పడుతుంది. అప్పుడు అది ఒక రకంగా iran కు వెనక నుండి అవి రెండు నిలబడి మద్దతు ఇచ్చి ప్రత్యక్షంగా కాకుండా అమెరికా కార్యాలయం మీద దాడి జరిగింది కాబట్టి అమెరికా దిగితే అప్పుడు అది కొంత యుద్ధం ఇబ్బందికరమైన పరిస్థితి తీవ్రమయ్యే అవకాశం ఉంటుంది. గల్ఫ్ దేశాల్లో ఉన్న అన్ని దేశాలకి అది ఇబ్బందిగా మారే అవకాశం.
మరోవైపు ఈ iran కి చెందినటువంటి ఒక జనరల్ స్థాయి అధికారి ఒక వ్యాఖ్య చేశారు. ఒకవేళ కనుక ఇజ్రాయెల్ కనుక అణ్వస్త్రాన్ని కనుక తమ మీద వేసినట్టయితే ఖచ్చితంగా మేము పాకిస్తాన్ దానికి ప్రతిగా రిటాలియేట్ చేస్తుంది, పాకిస్తాన్ నుంచి మేము అణ్వస్త్ర ప్రయోగం చేస్తాం అనేటటువంటి వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఎలా తీసుకోవాల్సింది?
Iran మొన్న మన ఆపరేషన్ సింధూర్ సమయంలో కొంత అటు ఇటుగా ఊగిసలాట ప్రదర్శించిందన్న విషయం మనందరికీ తెలుసు.
అవును
పాకిస్తాన్ తో పూర్తిగా శత్రుత్వం ప్రదర్శించలేదు, పాకిస్తాన్ కు కొంత నైతిక మద్దతు ఇస్లామిక్ దేశంగా ఇచ్చిందన్న విషయం మనకు తెలుసు.
అవును
అప్పుడప్పుడు Iran ఆ పాకిస్తాన్ల మధ్య సరిహద్దుల్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడిన, ముఖ్యంగా బెలూచిస్తాన్ సరిహద్దుల్లో ఇబ్బందులు ఏర్పడినప్పటికీ అవి రెండు ఇస్లామిక్ దేశాలుగా ఒకదానితో ఒకటి సన్నిహితంగానే మెలుగుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో కొంత సన్నిహితంగా ఉన్నాయన్న వార్తలు కూడా వచ్చాయి.
అవును కరెక్ట్.
అయితే ఇక్కడ అమెరికా ముందు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఇజ్రాయెల్ వెనుక ఉన్న విషయం అందరికీ తెలిసిందే కాబట్టి అటువంటి సందర్భంలో పాకిస్తాను iran కు మద్దతుగా ముందుకు వెళ్తుంది అన్నది కొంత నమ్మశక్యం కాని విషయం. ఒకవేళ పాకిస్తాన్ iran కు మద్దతుగా నిలిస్తే అది ఒక ఇబ్బందికరమైన పరిస్థితి పాకిస్తాన్కే ఏర్పడుతుంది అమెరికా నుంచి.
ఇది అంతే అంతే కదా.
అందువల్ల ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో అమెరికాకు వ్యతిరేకంగా పాకిస్తాన్ వెళ్లే, నాకు తెలిసి వెళ్లే ఉద్దేశం ఉండదు. ఎందుకంటే పాకిస్తాన్కి ఈరోజు మద్దతు కావాలి, ఆర్థికంగా మద్దతు కావాలి, ఇతరత్ర మద్దతు కావాలి.
కావాలి మద్దతు మద్దతు
కాబట్టి అటువంటి చర్యలకు పాకిస్తాన్ దిక్కపోవచ్చు. పాకిస్తాన్ ఎంతవరకు iran కు సహాయపడవచ్చు అంటే పరోక్షంగా iran కు మిలిటరీ స్ట్రాటజీ ఇవ్వడం కానీ, వాళ్ళకి ఆయుధాలు సరఫరా చేయడం లాంటివి కానీ, అటువంటి చర్యలు ఏమైనా పాకిస్తాన్ పరోక్షంగా iran కు మద్దతు ఇవ్వచ్చు. అయితే ఇక్కడ అమెరికా ఒకవైపు ఇజ్రాయెల్ కి మద్దతుగా నిలబడిన వేళ పాకిస్తాన్ అలా చేస్తుందని మనం అనుకోలేము. ఆ రాబోయే రోజులు అంటే ఇది ఆ జనరల్ ఇచ్చిన ఒక స్టేట్మెంట్ గానే మనం పరిగణించాలి. ఈ రోజు పాకిస్తాన్ ఆ దిశగా సాగుతుందని అనుకోవడానికి లేదు.
ముఖ్యంగా అమెరికా అటువైపు ఉన్నప్పుడు.
ఎందుకంటే ఇప్పుడు మీకు చైనా ఆటోమేటిక్గా, ఇప్పుడు చైనా కూడా పాకిస్తాన్తో చాలా సన్నిహితంగా ఉంటుంది కదా, వీలైనంత వరకు పాకిస్తాన్ని తన గ్రిప్లో పెట్టుకోవడానికి, ఆ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా వీలైనంత వరకు స్వాధీనం చేసుకోవడానికి, తమ యొక్క యుద్ధ క్షేత్రాలన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడానికి ఇటువంటి ప్రయత్నాలన్నీ కూడా చేస్తుంది కదా చైనా.
ఇప్పుడు చైనా పాకిస్తాన్ సంబంధాలు ఒకవైపు, చై పాకిస్తాన్ అమెరికా సంబంధాలు మరోవైపు. పాకిస్తాన్ రెండు దేశాలతో బ్యాలెన్స్డ్ గా సంబంధాలు పెట్టుకునే ప్రయత్నం చేస్తోంది. మనకి ఆపరేషన్ సింధూర్ టైంలో ఈ విషయం స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఆయుధాలన్నీ చైనా ఇస్తోంది, ఐఎంఎఫ్ నుంచి నిధులు అమెరికా ఇప్పించింది, రెండు దేశాల మధ్య మీడియేట్ నేను చేశానని ట్రంప్ ప్రకటించుకున్నాడు. ఈ రోజు కూడా నిన్న మొన్న కూడా ట్రంప్ మాట్లాడుతూ ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య యుద్ధం ఆగాల్సిన పరిస్థితి ఉంది, నేను గతంలో పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధాన్ని ఆపాను, అవి రెండు శాంతియుతంగా ఉన్నాయి, శాంతిగా ఉంటే చూడండి ఎన్ని లాభాలు ఉంటాయని ఆయన నిన్న ట్వీట్ చేశాడు.
ఓకే.
సో పాకిస్తాన్ రెండు వైపులా తన కత్తికి పదును పెట్టే ప్రయత్నం చేస్తుంది. అది ఎంతకాలం చెల్లుతుంది, ఎంతకాలం చెల్లదు అనేది భవిష్యత్తులో ప్రపంచ రాజకీయాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ పాకిస్తాన్ పూర్తిగా చైనా వైపు మొగ్గిందని మనం చెప్పలేము. పాకిస్తాన్ అదే సమయంలో అమెరికా వైపు కూడా ఉంది. మనకి ఆపరేషన్ సింధూర్ అప్పుడు స్పష్టమైంది, నిన్నగాక మొన్న ట్రంప్ చేసిన ట్వీట్ తోనూ స్పష్టమవుతోంది.
అంటే కనీసమైనటువంటి, అంటే మినిమం డిస్కషన్ లేకుండా, మినిమం సమాచారం లేకుండా ఒక జనరల్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి పాకిస్తాన్ నుంచి మేము అణ్వస్త్రాన్ని ప్రయోగిస్తాం అనేటటువంటి మాట అనగలుగుతారని మీరు భావిస్తున్నారా?
ఇప్పుడు యుద్ధం జరుగుతున్న వేళ తన సహాయం, ఆ యుద్ధానికి సహాయం చేయమని తన మిత్ర దేశాలకు అందరూ విజ్ఞప్తి చేస్తారు. కానీ ఓవరాల్ గా ఏ దేశానికి సంబంధించి అంతర్జాతీయ వ్యవహారాలకు సంబంధించి మనం చూసినప్పుడు పాకిస్తాన్ ఆ దిశగా సాగుతుంది, ప్రత్యక్షంగా సాగుతుందని మనం చెప్పలేము. ఎందుకంటే అమెరికాకి వ్యతిరేకంగా పాకిస్తాన్ వెళ్ళగలదా? ఇప్పుడు గతంలో పాకిస్తాన్ న్యూక్లియర్ అణుబాంబులు తయారు చేసినప్పుడు కూడా అమెరికా కొంత దానికి సహకారం ఇచ్చింది అన్న వార్తలు ఇప్పటికీ ఉన్నాయి.
అవును, కరెక్టే.
అందువల్ల ఈరోజు ఈ రోజు కూడా పాకిస్తాన్ కు అమెరికా మద్దతు ఇస్తోంది అన్న వార్తలు మనకి స్పష్టమవుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు పాకిస్తాన్ అమెరికాతో శత్రుత్వం పెట్టుకొని పూర్తిగా చైనా వైపు వస్తుందా? ఈ జియో పాలిటిక్స్ లో అది కనిపించట్లేదు. ఎందుకంటే పాకిస్తాన్ రెండు వైపులా సంబంధాలను పెట్టుకునే ప్రయత్నం చేస్తోంది, అటు చైనా ఇటు అమెరికా మధ్య.
ఓకే, ఇప్పుడు జరుగుతున్నటువంటి, మీరు ఇందాక ప్రస్తావించారు కూడా, జీ సెవెన్ సమ్మిట్లో ఒకవేళ దీని గురించి చాలా డీప్ డిస్కషన్ జరిగే అవకాశం ఉందా? దాంట్లో భారత్ ఎట్లాంటి వాణి వినిపించబోతోందని మీరు భావిస్తున్నారు?
జీ సెవెన్ లో దీని మీద చర్చ జరుగుతుంది అన్నది ఇప్పటికే స్పష్టమైన విషయం. కొంతమేర చర్చ జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా జీ సెవెన్ దేశాలు గతంలో సాంప్రదాయబద్ధంగా విడుదల చేసే స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఈసారి విడుదల చేయకూడదని నిర్ణయించుకున్నాయి. అందుకు కారణం ఏంటంటే ఇప్పుడు ఇజ్రాయెల్ iran మధ్య జరుగుతున్న వారు, యుక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్న యుద్ధము, అట్లనే పాకిస్తాన్ భారతదేశం మధ్య జరిగిన ఆ సంఘటనలు, ఇవన్నీ దృష్ట్యా ఈ రోజు జీ సెవెన్ వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వకూడదని నిర్ణయించుకోవడమే అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని మనకు అర్థమవుతుంది. అంటే జీ సెవెన్ దేశాలలో కూడా ఈ మొత్తం అన్ని వ్యవహారాల మీద ఏకాభిప్రాయం లేదు. ట్రంప్ వైఖరికి భిన్నంగా ఈ రోజు మిగతా జీ సెవెన్ దేశాలు వ్యవహరిస్తున్నాయి. ఎందుకంటే కెనడా ఏదైతే హోస్ట్ చేస్తుందో, కెనడా తన ఇప్పటికే ఆ, అమెరికాకు వ్యతిరేకంగా కొన్ని స్పష్టమైన నిర్ణయాలు తీసుకుంది. బ్రిటన్ కొంత ఇబ్బందికరంగా ఉంది. ఫ్రాన్స్ అమెరికా చెప్తున్న దాన్ని పూర్తిగా అంగీకరించే పరిస్థితుల్లో లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు వాళ్ళు ఎటువంటి జాయింట్ స్టేట్మెంట్ ఇవ్వకూడదని నిర్ణయించుకోవడమే అక్కడ డిస్కషన్ జరుగుతుంది. కానీ ఆ డిస్కషన్ లో ఏకాభిప్రాయం వచ్చే అవకాశం లేదని వాళ్ళు ముందే నిర్ణయించుకున్నారు. ఇక భారత్ విషయానికి వస్తే భారత్ ఇప్పటికే స్పష్టం చేసింది, శాంతియుతంగా ఉండండి, దౌత్య పరంగా మీరు సమస్యల్ని పరిష్కరించుకుంటే బాగుంటుంది, అది గల్ఫ్ దేశాలకు కానీ ఇతర దేశాలకు కానీ అని చెప్పి అటు ఇజ్రాయెల్ తోనూ Iran తోనూ భారత్ విదేశాంగ శాఖ మంత్రి మాట్లాడి తన వైఖరిని స్పష్టం చేశారు. ఇది యుద్ధానికి సమయం కాదు, మీరు స్పష్టంగా దౌత్యపరమైన చర్చల ద్వారా దీన్ని ముగించండి అని భారత్ తన వైఖరిని స్పష్టం చేసింది. ప్రధానమంత్రి అదే విషయాన్ని జీ సెవెన్ లో కూడా చెప్పే అవకాశం.
ఓకే, ప్రధానమంత్రికి నిరసనలు తెలియజేస్తామని చెప్పి ఖలిస్తాన్ మరోపక్క స్టేట్మెంట్ ఇచ్చింది. చాలా తీవ్రంగా ప్రతిఘటిస్తాము మోడీ రాకని ఇక్కడికి అని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మనకి ఒక రోజు క్రితం కొన్ని వార్తలు వచ్చాయి. పాకిస్తాన్ ఎంబసీ ఖలిస్తాన్ వాళ్ళకి భారత్ వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తే ఇంత డబ్బుని ఇస్తామన్నారు, ఆ నిధులు ఇవ్వకపోయేసరికి వాళ్ళు పాకిస్తాన్ ఎంబసీ ముందే ఆందోళనలు చేశారు అన్నది ఒక వార్త.
అవును.
రెండవది, గత కెనడా ప్రధానమంత్రి ఎలానైతే ఖలిస్తాన్ ను పూర్తిగా మద్దతు ప్రకటించి వాళ్ళని తన మద్దతుదారులుగా ఆయన చేసుకునే ప్రయత్నం చేశారో, అది ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రధానమంత్రి మొదటి నుంచి వ్యతిరేకిస్తారు. అందుచేత ఈరోజు కెనడాలో అటువంటి పరిస్థితి ఏర్పడే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ప్రస్తుత ప్రధానమంత్రి గత ప్రధానమంత్రి లాగా ఖలిస్తాను, సిక్కు తీవ్రవాదానికి మద్దతు ఇచ్చే అవకాశం లేదని స్పష్టం చేశాడు. ఆ స్పష్టం చేసిన సందర్భంగానే భారతదేశం జీ సెవెన్ ఇన్విటేషన్ కి అంగీకరించి ప్రధాని నరేంద్ర మోడీ అక్కడికి వెళ్తున్నాడు. సో ఈ నేపథ్యంలో ఇటువంటి సంఘటనలు జరగకుండా కెనడా చూసుకుంటుందనే మనం అనుకోవాలి. వాళ్ళు హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటారు, అక్కడక్కడ నిరసనలు చేసే అవకాశం ఉంది, ఎందుకంటే అక్కడ వాళ్ళ యొక్క సంఖ్య ఎక్కువ కాబట్టి. కానీ అది ఆ కెనడా ఎంతవరకు ఇప్పుడు కొత్త అడ్మినిస్ట్రేషన్ విషయంలో మనం చూడాల్సి ఉంటుంది.
యా, మొత్తం మీద ఫైనల్గా ఒక మాట చెప్పండి. ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధం ఆల్రెడీ ఇప్పుడు ఐదో రోజుకి చేరింది ఆల్మోస్ట్. ఇటువంటి పరిస్థితుల్లో యుద్ధం కొనసాగే అవకాశం ఉందా, లేకపోతే దీనికి ఏదైనా ఒక ముగింపు ఏదైనా వస్తుందని మీరు భావిస్తున్నారా?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో యుద్ధం వెంటనే ముగిసే అవకాశం లేదు. ఎవరైనా అంటే ఇజ్రాయెల్, Iran ఇద్దరు ఇచ్చిన స్టేట్మెంట్ ని బట్టి మీరు ఆపితే నేను ఆపుతాను, నేను ఆపితే మీరు ఆపుతాం అన్నట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు.
సో ఇజ్రాయెల్ దాడి చేసింది, ఇజ్రాయెల్ దాడి చేసిన తర్వాత iran ప్రతి దాడి చేసింది, దానికి ఇజ్రాయెల్ ప్రతి దాడి చేస్తుంది. సో ఈ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు వెనక్కి తగ్గితే తప్ప వెంటనే యుద్ధం ఆగే పరిస్థితి లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని రోజులు ఈ ఇది కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు iran ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది. iran ప్రాక్సీలు ఏవైతే ఉన్నాయో హిజ్బుల్ ముజా ఇది హిజ్బుల్లా కానీ, ఇటు హోతీలు కానీ, అటు హమస్ కానీ ఈరోజు ఇజ్రాయెల్ మీద దాడి చేసే పరిస్థితిలో లేదు. అందువల్ల ఈరోజు వీళ్ళందరికీ నైతిక ధైర్యం ఇవ్వాలి అని అంటే ఇరానే ప్రత్యక్షంగా ముందుకు సాగాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో దాన్ని అనుకూలంగా మలుచుకుని ఇజ్రాయెల్ iran యొక్క న్యూక్లియర్ సైట్స్ మీద దాడులకు ప్రయత్నించింది. ఇంకోవైపు అమెరికా ఇరాన్ల మధ్య జరుగుతున్న న్యూక్లియర్ చర్చలు ఏవైతే ఉన్నాయో, అనుసంబంధిత చర్చలు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోయి ఉన్నాయి. కాబట్టి donald trump తో ఆమె iran మళ్ళా మేము చర్చలను కొనసాగిస్తామని చెప్పి మేము దాడులను ఆపుతున్నాము అని iran ప్రకటిస్తే ఇజ్రాయెల్ దాడులు ఆపుతుంది.
Okay,
so ఈ మొత్తం వ్యవహారంలో రాబోయే రోజుల్లో donald trump ఎలా వ్యవహరిస్తారన్న దాని మీద ఈ యుద్ధం ఎన్ని రోజులు సాగుతుంది, ఎప్పుడు ఆగుతుంది అన్నది మనకి స్పష్టం.
thank you so much sir, thank you so much డిబేట్కి Thank you అండి.
okay, నమస్కారం.
చూస్తున్నారు కదా, ఇది ఇవాటి ఈ ప్రత్యేకమైనటువంటి డిబేట్. ఖచ్చితంగా ట్రంప్ ఇంటర్వెన్షన్తోనే ఈ యుద్ధం ఆగిపోయే అవకాశం ఉంది, లేదా ఇది మరింత తీవ్రంగా పరిణమించేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకవేళ అమెరికన్ ఎంబసీ మీద జరిగినటువంటి దాడిని కనుక ట్రంప్ సీరియస్గా తీసుకుంటే ఒకవేళ అప్పుడు అమెరికా ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది వేచి చూడాలి. ట్రంప్ కొన్నిసార్లు ఒక విధంగా, కొన్నిసార్లు ఒక విధంగా మాట్లాడతారు కాబట్టి దాన్ని పొరపాటుగా కూడా భావిస్తూ స్టేట్మెంట్ ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఏదేమైనా ట్రంప్ యొక్క వ్యవహార శైలి ఎలా ఉంటుంది అనే దాని మీదే ఈ యుద్ధం యొక్క పరిణామాలు కానీ మిగిలినవన్నీ కూడా ఆధారపడి ఉంటాయని మనకు ఇచ్చినటువంటి ఎక్స్పర్ట్ కామెంట్స్లో పార్థసారథి గారు చెప్తూ ఉన్నారు. ఇది వాటి ప్రత్యేక డిబేట్. చూస్తూనే ఉండండి nhtv nationalist hub.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.